బాధిత కుటుంబానికి గురువారం యువకులు డాక్టర్ రమేష్ ఆధ్వర్యంలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు కొతంగల్ గ్రామానికి చెందిన కొంతల నాగయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు వారి కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో సామాజిక డాక్టర్ స్టేటస్ ద్వారా పదమూడు వేల ఐదు వందలు పోగు చేసి బాధిత కుటుంబానికి అందజేశారు అందజేసిన వారిలో పీరాజీ దశరథ్ విశ్వనాథ్ రాజు సాయిలు నాగేశం వీరయ్య కొంతల పీరాజీ పాల్గొన్నారు చాలా మందికి సాయం అందుతుంది తనకు కాలు ఒక ఫోన్ చేయడంతో మన పుతంగల్లో ఇట్లా పలానా కుంతలు నాగయ్య అనే వ్యక్తి అన్న అతను చాలా బీద కుటుంబం వాళ్ళ కొంచెం మన తరపు నుండి ఏదైనా సహాయం చేయాలనగానే తన సరితమ్ముడు అనేసి ఒప్పుకొని ఒక స్టేటస్ ద్వారా అలా ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసి వాళ్ళకి సహాయం అందించాలనే అతనికి కుతూహలంతో మన స్టేటస్ పెట్టి కొన్ని డబ్బులు అరేంజ్ చేసేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలను వీళ్ళకు సాయం అందించారు ఒక్కరికే కాకుండా పొతంగల్లో ఇప్పటి వరకు చాలామంది వ్యక్తులకు తన తరఫున సాయం అందింది చాలా థ్యాంక్ యూ అన్న ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఇంకొన్ని చాలా చేయాలి మీరు ఇట్లనే ముందుకు వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం